Good morning to one and all. అయితే సర్పంచ్ ఎన్నికల గురించి లేటెస్ట్ న్యూస్ కొత్తగా వెలుగులోకి వచ్చింది. అయితే ఎన్నికల గురించి బ్యాలెట్లన్నీ సిద్ధమైపోయినాయట ఈరోజు న్యూస్లో చూస్తే. అయితే యాదాద్రి వెలుగు యాదాద్రి నుంచి వెలుగు పత్రిక గ్రామ పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది అని చెప్పించిండు. రంగం సిద్ధమైంది. ఇప్పుడు గ్రామ పంచాయతీల్లో రంగం సిద్ధమైతే నెక్స్ట్ న్యూస్ వచ్చి ఇంకా ఎన్నికలకు ఆయా రాజకీయ పార్టీలు కూడా రెడీ అవుతున్నాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న పార్టీ వచ్చేసి కాంగ్రెస్, తర్వాత టీడీపీ, చి తర్వాత టీఆర్ఎస్. సో అట్లా ఎన్నికలకు ఆయా రాజకీయ పార్టీలు రెడీ అవుతున్నాయి. సర్పంచ్ పదవీ కాలం గత ఏదైనా ఫిబ్రవరిని ప్రకటించి ఒకటిన ముగిసిపోయింది. అయితే దాంతో కావడంతో హామీలపై దృష్టి సారించి రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటూ కాంగ్రెస్ తమ పంచ తమ ఎన్నికల ప్రచారంలో తాము బిజీ అయిపోయింది. ఎన్నికల ప్రచారంలో చేసిన హామీలను చేయడానికి తాము బిజీ అయిపోయింది. సర్పంచ్ ఎన్నికలపై ఇప్పుడు దృష్టి పడింది. Ballot printing complete. Ballot printing బ్యాలెట్లు ప్రింటింగ్లు ఏ ఏ ఓట్లు ఎట్లా ఉందని ముప్పై రకాల ఓట్లు, ముప్పై రకాల గుర్తులను అనుకుంటే అందులో ఇరవై రకాల ఓట్లను పర్మనెంట్ చేసి, I mean ఇరవై రకాల ఓట్లను ఫైనలైజ్ చేసి వదులుతుంది. దీంట్లో కలర్ సర్పంచ్లకు పింక్ కలర్ అని చెప్పి సంథింగ్ కలర్ కలర్ పేపర్ కూడా రిలీజ్ చేసింది. ఇందులో ఫుట్బాల్ అట్లా డైలీ ఉంగరపు గుర్తు అట్లా డైలీ మనకు యూజ్ అయ్యేటివి మాత్రం ఉంటాయి. అయితే ఇప్పుడు యాదాద్రి జిల్లాలో నాలుగు వందల ఇరవై ఆరు పో పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇంతకుముందు నాలుగు వందల ఇరవై ఒకటి ఉండే, ఇరవై ఒకటి ఉంటే ఐదు ఊళ్ళని కలుపుకొని నాలుగు వందల ఇరవై ఆరుగా మారింది. వార్డు వార్డు సభ్యుల వార్డు సంఖ్య వార్డుల సంఖ్య వచ్చేసి మూడు వేల అరవై ఆరు మూడు వేల ఆరు వందల అరవై ఆరు కాగా మూడు వేల ఆరు వందల తొంభై ఎనిమిదికి చేరింది. జిల్లాలో ఐదు లక్షల ఇరవై వేల నాలుగు వందల నలభై ఓటర్లు కాగా వీరిలో మహిళలు రెండు వేల అరవై ఒక టూ జీరో ఫైవ్, మిగతా వాళ్ళందరూ అబ్బాయి మిగతా వారు పురుషులు ఉన్నారు. Please subscribe my page. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.